Audio Jungle. Audio Jungle.
Hi అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ రాగి ఆపిల్ స్మూతీ అండి. ఇది చాలా హెల్తీ అండ్ టేస్టీ ఫుడ్ అండి. చాలామంది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది మంచి యూస్ఫుల్ రెసిపీ. ఈ హెల్తీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్దామా అండి.
ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 2 స్పూన్స్ రాగి పిండి వేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ వేసుకుని కలుపుకోవాలి.
ఇలా కలిపిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి
బాండీ పెట్టుకుని 500 ml water వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ బబుల్స్ రావాలి. చూసారు కదా, ఇప్పుడు వాటర్ బబుల్స్ కింద వస్తున్నాయి. ఇప్పుడు మనం ముందుగా వాటర్ కలుపుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుని స్లిమ్లో పెట్టుకుని ఒకసారి తిప్పాలి. ఇది ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. ఇది అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండాలి. ఇది కొంచెం చిక్కగా అవ్వాలి. ఇంకా కొంచెం చిక్కబడాలి. చూసారు కదా, ఇది ఉడికిపోయింది. ఇలా చిక్కగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో నైట్ నానబెట్టిన బాదం గింజలు 10 to 15 తీసుకోవచ్చు. ఇలా తొక్కు తీసేసి నెక్స్ట్ ఖర్జూరం లోపల గింజలు తీసేసి 2 గంటల ముందు నానబెట్టుకున్నాను, 5 to 6. Next sabja seeds, అవి మనం సబ్జా గింజలు అంటాం కదండి, అవి వాటర్లో హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నవి వాటర్తో సహా వేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని పేస్ట్లా చేసుకోవాలి మెత్తగా ఒకసారి. ఇప్పుడు ఒక యాపిల్ని ఇలా తొక్కు తీసేసి ముక్కల కింద వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, యాపిల్ వేసుకుని మిక్సీ పట్టుకున్నాం. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జావని మొత్తం ఇందులో వేసేయాలి. వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మిక్సీ పట్టేసుకున్నాం. చూసారు కదా, స్మూతీ రెడీ అయిపోయింది. మనం వేరే బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే.
వైట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు బ్రేక్ఫాస్ట్ బదులు ఇలా స్మూతీ ట్రై చేసి చూడండి. Please subscribe to my channel. Thank you for watching.